Hello, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సారీ, మంచి వ్లాగ్ కన్నా it's a miracle vlog అని చెప్పచ్చు. నిజంగా లిటరల్లీ చెప్తున్నా, ఇయర్ ఎండింగ్ అవ్వబోయే ముందు it's a miracle vlog, నాకు బెస్ట్ వ్లాగ్ ఇది. Of course upcoming year అన్నీ అవ్వబోయే ముందు మిరాకిల్ వ్లాగ్స్ అయితే ఉన్నాయి. దానికన్నా ముందు ఇది ఇంకా మిరాకిల్ అనుకోవచ్చు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. జస్ట్ వీడియోని ఎండింగ్ వరకు చూడండి ప్లీజ్, మీ అందరికీ నచ్చుతుంది. అండ్ నా హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను మీతోటి. సో వీడియోని చివరి వరకు చూడండి. చూసాక ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే చేతితో ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. సో చూస్తున్నారు కదా విజువల్స్ అన్నీ కూడా. సో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య షష్ఠి మనకి 18వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి ఆ మహోత్సవం అనమాట. నేను ఎలా జరుపుకున్నాను అండ్ అలాగే ఒక వివాహ స్వామివారి అమ్మవార్ల వివాహంలో కూడా నేను పాల్గొన్నాను అనుకోకుండా, అది కూడా. సో ఆ హ్యాపీ మూమెంట్ ఈ వ్లాగ్ అంతా కూడా అది. సో యాక్చువల్లీ ఎలా స్టార్ట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. సో నా దగ్గర వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అమ్మవార్లు ఐడల్స్ అయితే నా దగ్గర లేవు, విగ్రహాలు నా దగ్గర లేవు. అది మీ అందరికీ తెలుసు. మా దేవుడి గదిలో ఏ విగ్రహాలు ఉన్నాయి ఏం లేవు అనేది నాకన్నా బాగా మీకే తెలుస్తుంటుంది, ఎప్పుడు కూడా అప్డేట్లో ఉంటారు కదా. సో మా ఇంటికి షష్ఠి గడియల్లో అంటే ముందు రోజు మనకి సుబ్రహ్మణ్య షష్ఠి గడియలు అయితే మొదలవుతున్నాయి. సండే ఈవినింగే 7:15కి ఆ టైంలో మనకి షష్ఠి గడియలు మొదలవుతున్నాయి. ఆ ప్రాంతంలో మా ఇంటికి సంధ్యా సమయంలో స్వామి అమ్మవారు ఇద్దరు కూడా వచ్చారనమాట. ఇది నేను కొనలేదండి, ఇది నేను కొనలేదు. యాక్చువల్లీ నాకు మార్నింగ్ సండే మార్నింగ్ నాకు కాల్ వచ్చింది కొరియర్ బాయ్ నుంచి. బ్రో ఇట్లా కొరియర్ వచ్చిందని చెప్పేసి వచ్చింది. నేను ఈవినింగ్ వస్తాను, నాకు ఈవినింగ్ ఇవ్వండి అని చెప్పాను. సో మార్నింగ్ నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఈవినింగ్ వచ్చి తీసుకున్నా. కొరియర్ ఓపెన్ చేసి అది పార్సల్ తీసుకొని చూస్తే అది మామూలుగా డెలివరీ నేను ఏవైతే తీసుకుంటానో అలా కాకుండా నార్మల్గా బాక్స్ ఉంది. దాని మీద మా ఆంటీ ఉంటారనమాట బెంగళూరులో, నా వెల్ విషర్స్ వాళ్ళు. నేను బెంగళూరులో వర్క్ చేసినప్పుడు నాకు వాళ్ళు బాగా క్లోజ్. సో వాళ్ళ ఇంటి అడ్రస్ ఉంది. ఏంటి ఆంటీ ఏదో పంపించారని చెప్పేసి వెంటనే ఆంటీ కాల్ చేసి చెప్పాం. ఆంటీ కాల్ చేస్తే ఏంటి నాన్న మరి అంటే, ఆంటీ ఇలా ఏదో పార్సల్ పంపించారు నాకేం చెప్పలేదు మీరు అంటే, ఓపెన్ చేసి చూసామంటే లేదు చూడలేదు, అయితే ఓపెన్ చేయన్నారు. సో నాకు అర్థమైపోయింది మ్యాటర్, ఎందుకో ఏదో పంపించుంటారు నాకు అర్థమయ్యింది.
ఏదో కానీ ఇదని నేను అనుకోలేదు, ఏదో పంపించుంటారు అనుకున్నాను కానీ ఇదైతే నేను అనుకోలేదు. సరే వీడియో చేద్దామని చెప్పేసి తీసాను అనమాట. ఓపెన్ చేసి చూడగానే నేను షాక్ అనమాట. అసలు ఏంటి మిరాకిల్? యాక్చువల్లీ నేను అనుకుంటుండే సుబ్రహ్మణ్య షష్ఠి చేసుకుందాము, మామూలుగా ఇంట్లో చిన్న చిన్న ఐడియాలు ఉంది గంధం చెక్కది, అది పెట్టి చేసుకుందామని అనుకుంటుండే నేను. స్వామివారిది చిన్న గంధం చెక్క విగ్రహం ఉంది కదా, అది పెట్టి ఐడియల్ అది పెట్టుకొని చిత్రపటం ఉంది కదా అది పెట్టుకుని ప్రత్యేకంగా పీట పెట్టి షోడశోపచార పూజ చేసుకుందాము అనుకున్నాను. ఇంతలోనే అసలు స్వామి అమ్మవార్లు అయితే మా ఇంటికి వచ్చేసారు. నిజంగా ఇది ఒక మిరాకిల్ అని చెప్తాను. పాస్ట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందనమాట, అది కూడా నేను కంటిన్యూషన్లో చెప్తాను అసలు అదేంటనేది. సో చూసారు కదా టైము 7:45 అయింది. సో 7:15కి మనకి షష్ఠి గడియలు అయితే మొదలైపోయాయి అనమాట. సో అసలు నాకు షాక్ అనమాట, ఏ పని చేయబుద్ధి కాలేదు, ఏదో ఆలోచనలు. ఇంక వెంటనే ఆంటీ గారికి కాల్ చేశాను అనమాట. సో ఆంటీకి కాల్ చేస్తే అసలు ఆంటీ ఏంటి నాకు ఇవి పంపించారు, ఒక మాట నాకు చెప్పలేదు అంటే, వాళ్ళు రీసెంట్గా అరుణాచలం వెళ్ళారంట 1 వీక్ బ్యాక్ ఎప్పుడో. సో అక్కడ ఆంటీ గారికి అనిపించిందంట నాకు ఇట్లా తీసుకుని నాకు ఇవ్వాలని చెప్పేసి. సో యాక్చువల్లీ ఆంటీ అన్నారు ఫస్ట్ కాల్ చేయగానే, అసలు అమర్ నువ్వేంటి సుబ్రహ్మణ్య స్వామికి పూజ ఎందుకు చేయట్లేదు, ఇన్ని పూజలు చేస్తావు కదా స్వామివారికి ఎందుకు నువ్వు పూజ చేయట్లేదని నాకు ఆంటీ అడిగారు అనమాట. లేదంటే అట్లా ఏం లేదు నేను చేస్తుంటాను అంటే, లేదు మాకు కనిపించట్లేదు నువ్వు ప్రతిదీ రీల్ చేస్తావు కదా మరి అవి ఎందుకు నీకు ఎక్కువ రీల్స్ ఉండట్లేదు అంటే, అట్లే కాదు నాకు వీలు ఉండట్లేదు అంతే తప్పించి ఇంకేం కాదు అంటే, లేదు నువ్వు మర్చిపోయావు నువ్వు చెయ్యట్లేదని నాకు ఆంటీ కూడా మా ఇద్దరికి చిన్న డిస్కషన్ వచ్చిందనమాట. సో ఎందుకు ఆ డిస్కషన్ వచ్చిందంటే, సో పాస్ట్లో అంటే నేను బెంగళూరులోని 2.5 years నేను వర్క్ చేస్తుండే, అక్కడ కంపెనీలో వర్క్ చేస్తుండే. సో అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళు నాకు క్లోజ్ అనమాట. సో వాళ్ళ పెద్ద అబ్బాయి, యాక్చువల్లీ వాళ్ళ చిన్న అబ్బాయి నేను క్లోజు. సో మార్నింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మేమిద్దరం కూడా, I mean నేను తను కూడా ఒకే ఇన్స్టిట్యూట్లో ఒక కోర్స్ నేర్చుకున్నాము, జావా కోర్స్ నేర్చుకున్నాము. సో అట్లా మాకు పరిచయం అనమాట. సో అలాగలా వాళ్ళ ఫ్యామిలీ కూడా నాకు కొంచెం క్లోజ్. సో ఆంటీ వాళ్ళ పెద్ద కోడలు అంటే వదినకి మ్యారేజ్ అయ్యి 6 years అనమాట. సో 6 yearsకైనా 6 yearsలోని పిల్లలు పుట్టలేదు, I mean సంతానం కలగలేదనమాట. సో ఎవరో చెప్పారు ఇట్లా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 21 మంగళవారాలు 21 లక్షవారాలు వెళ్ళి పూజ చేసుకుని అభిషేకం చేయించుకుంటే సంతానం కలుగుతుందని ఎవరో చెప్తుండే. అయితే అన్ని పెద్దన్నయ్య అంటే ఆంటీ వాళ్ళ పెద్ద అబ్బాయి ఏమో బిల్డర్ వర్క్, రియల్ ఎస్టేట్ వర్క్ చేస్తుండే అన్నయ్య. అయితే అన్నయ్య ఎప్పుడు ఎక్కడ ఉండేవాడో తనకి తెలియదు. సో ఆంటీ ఏమో కొంచెం ఇంట్లో ఎక్కువగా బయటికి వెళ్ళలేని పరిస్థితి, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఆంటీ అనమాట. సో ఆవిడ కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో అప్పుడు ఏం చేసామంటే నేను వాళ్ళ చిన్న అబ్బాయి మా ఇద్దరం ఫ్రెండ్స్ ఉన్నాం కదా, సో వదిన్ని 1 వీక్ నేను హాలిడే పెట్టి ఆ వదినని గుడికి తీసుకెళ్ళే వాళ్ళము. ఇంకో వారము వాడు హాలిడే పెట్టి అండ్ పర్మిషన్ తీసుకొని గుడికి తీసుకెళ్తుండే. సో అలాగా 21 వీక్స్ చేసామన్నమాట. సో 21 వీక్స్ తర్వాత కూడాను ఉద్యాపన కూడా అంటే 9 మెంబర్స్కి ఫుడ్ పెట్టాలి. సో ఆ ఫుడ్ కూడా మేమిద్దరమే వండాము. మేమిద్దరమే వండి ఆ వదినతో ఆ పూజ అంతా చేయించామన్నమాట. సో ఆ పూజ చేసిన 4 మంత్స్కి వదిన కన్సీవ్ అయ్యింది. ఒక చక్క పాపకైతే జన్మనిచ్చారు, ఒక చిన్న పాప వాళ్ళకి. సో అప్పుడు ఆ పాపకి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ ఎంతో అనమాట, 2.5 ఇయర్స్ నాకు తెలిసి అదనమాట. సో అంత మిరాకిల్ వాళ్ళ ఇంకా ఇంటికి ఇలవెలుపులా వాళ్ళు కొలుచుకుంటారు సుబ్రహ్మణ్య స్వామి. సో అక్కడ నేను అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా పెద్దగా స్వామి పూజ ఎక్కువ చేయడము అంటే చేస్తుండే, ప్రత్యేకంగా పేరు పెట్టి చేయడం అట్లా ఏం లేదు. కానీ అప్పుడప్పుడు టెంపుల్కి వెళ్తుంటాను అంతే తప్పించి పెద్దగా రీల్స్ చేయడము అవన్నీ నేను మీతో షేర్ చేసుకోలేదు అంతే. సో ఆంటీ ఏమొచ్చి నాకు చెప్తుండే అనమాట, వాళ్ళు రీసెంట్గా అరుణాచలం వెళ్ళారంట. సో అక్కడ నాకు అనిపించిందంట వాళ్ళకి తీసుకోవాలని చెప్పేసి. ఆంటీ కన్నా అన్నయ్యకి అంటే వాళ్ళ పెద్ద అబ్బాయికి అనిపించిందంట, అమర్కి తీసుకుందాము ఇట్లా ఈ ఐడియల్స్ వాడి దగ్గర లేవు కదా అని చెప్పేసి, ఎలాగా సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది కదా వాడు చేసుకుంటాడు, వాడే హ్యాపీగా ఫీల్ అవుతాడు, పంపిద్దాము అని చెప్పకుండా అనేసి అన్నయ్య అనుకొని అన్నారంట అనమాట. సో అట్లా నాకు పంపించారంట, చెప్పకుండా నాకు పంపించారు. యాక్చువల్లీ వాళ్ళు ట్యూస్డే డిస్పాచ్ చేశారంట, స్పీడ్ పోస్ట్ పెట్టారంట. స్పీడ్ పోస్ట్ పెడితే కనుక మహా అయితే 2 డేస్లో 3 డేస్లో రావాలి. బట్ అది డీలే అవ్వడం వల్ల ఏదో ప్రాబ్లం అయ్యింది అనుకుంటాను. నిన్న వచ్చిందంటే, నిన్న సండే వచ్చింది. సో మా ట్యూస్డే డిస్పాచ్ చేస్తే నిన్న సండే వచ్చింది. సో మేబీ స్వామి కృప అనుకుంటాను. ఆ టైం అంటే నా చేత వాళ్ళు పూజ అందుకోవాలనుకున్నారు ఆ సమయంలో, అందుకే ఆ గడియల్లో మా ఇంటికైతే వచ్చారు. నాకు అది ఒక మిరాకిల్ అనిపించింది నిజంగా, సీరియస్లీ చెప్తున్నా. అసలు నాకు మాట అయితే రావట్లే, ఏం చెప్పాలో ఏం చెప్పాలో కూడా, అంత హ్యాపీగా అనిపించింది. సో ఆంటీ పేరు కవిత అనమాట, కవిత ఆంటీ పేరు. So thank you so much aunty, మీరు నాకు మంచి వెల్ విషరు అండ్ ఎప్పుడూ నా హ్యాపీనెస్ కోరుకుంటుంటారు. Thank you so much ఇంత మంచి గిఫ్ట్ నాకు ఇచ్చినందుకు. ఇది నాకు లైఫ్లో నాకు గుర్తుండిపోతుంది. సో అందుకోసమే ఇంకా నేను కూడా మంచిగా అయితే పూజ చేసుకుంటాను ఇంకా స్వామికి కూడా నిత్యం కూడా, ప్రతి షష్ఠికి కూడా. సో thanks a lot అన్నయ్య, అన్నయ్య పేరు Ramesh. And thank you so much and అన్నయ్య అండ్ వదిన, వదిన పేరు ఏమొచ్చి రాధా. సో thanks a lot మీ అందరి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా. సో ఇది ఫ్రెండ్స్ నా యొక్క హ్యాపీనెస్ మూమెంట్. ఈ ఐడల్ రావడానికి రీజన్ ఇంత అయితే ఉంది. అది నేను షార్ట్కట్లో చెప్పాను, ఇంకా లెంత్ అయితే చాలానే ఉంది. సో అది చూసారు కదా, ఇంకా ఐడియల్ అయితే వచ్చేసిందని చెప్పేసి ఇంకా నేను ఏం చేశానంటే ఇంట్లో పువ్వులు అయితే కొన్ని ఉన్నాయి. సో చక్కగా ముందు రోజే నైట్ పూలదండ అంతా నేనే అల్లుకున్నాను, అది నేనే స్వయంగా అల్లేసేసి నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో మార్నింగ్ చక్కగా ఒక పీట ఏర్పాటు చేసుకొని స్వామికి అమ్మవారికి కూడా ఇంకా అభిషేకం చక్కగా ఇంట్లో కూడా అన్నీ లేవన్నమాట. సో పాలు పెరుగు నిత్యం అయితే ఉంటాయి. నేను ఎలాగో ఆవు పాలు రోజు పోయించుకుంటాను కాబట్టి సో పెరుగు రెగ్యులర్గా తోడేస్తూ ఉంటాను కాబట్టి ఆ రెండు ఇప్పుడు ఇంట్లో ఉంటాయి. సో ఉన్న దాంట్లో నైట్ ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యింది కాబట్టి ఇంక నేను బయటికి ఎక్కడికి వెళ్ళలేకపోయాను. సో ఆల్మోస్ట్ ఇంట్లో అయితే అన్నీ ఉన్నాయి. సో వాటితోనే అభిషేకం చేసుకుందామని చెప్పేసి సో ఆవు పాలు, ఆవు పెరుగు, పసుపు, గంధము, కుంకుమ ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. స్వచ్ఛమైన జలం కూడా అభిషేకం చేసుకుందామని. అండ్ మరో విషయం గమనించారా మీరు? I mean ఏంటంటే నేను అక్కడ పసుపు రంగులోని గంధం చెక్కతోటి ఒక చిన్న విగ్రహం పెట్టాను కదా, ఫ్రంట్ చిన్నది సుబ్రహ్మణ్య స్వామిది సింగిల్గా ఉన్నది. సో అది కూడా నేను కొనలేదు తెలుసా. అది కూడా లాస్ట్ ఇయర్ నేను విష్ణుమూర్తి ఐడియాలో ఒకటి నేను శ్రీ సాయి గురు మెడల్స్ వాళ్ళ దగ్గర నుంచి నేను తెప్పించుకున్నాను లాస్ట్ ఇయర్. అది నేను రీల్ అప్లోడ్ చేశాను, వీలైతే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. అది నేను వీడియో కూడా తీశాను. సో నేను వాళ్ళ దగ్గర ఐడియాలు కొనుక్కుంటే నాకు వాళ్ళు కాంప్లిమెంటరీ కింద ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పంపించారు. అది కూడా లాస్ట్ ఇయర్, ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది అది తీసుకుని. సో నేను ఇక్కడ పూజ చేసుకుంది ప్రతిదీ అంటే ఫోటో కూడా నేను కొనుక్కున్నా, విగ్రహాలు కానీ ఆ చిన్న విగ్రహం కానీ నేనైతే కొనుక్కోలేదు. సో మా ఇంటికి నాతో పూజలు అందుకోవడానికి మా ఇంటికి వెతుక్కుంటే అయితే వచ్చారు. ఏదైనా సరే కానివ్వండి, ఒక దైవకార్యం కానీ ఒక దైవ దర్శనం కానీ ఏదైనా తీర్థయాత్రలు కానీ మనం అనుకుంటే అవ్వదు. ఆ సమయం రావాలి, ఆ సందర్భం రావాలి, వాళ్ళ కరుణా కటాక్షాలు మన మీద ఉండాలి, వాళ్ళ మెయిన్ వాళ్ళ అనుగ్రహం ఉండాలి. ఇది జరగాలి అని చెప్పేసి మనకి రాసి పెట్టి ఉండాలి, వాళ్ళ అనుగ్రహం ఉండాలి, ఉంటేనే అది జరుగుతుందని చెప్పి అని మన పెద్దలు అంటారు కదా. సో అది నమ్మకం, అది నాకు గట్టిగా నేను నమ్ముతాను, అది మరోసారి నాకు రుజువయింది. అండ్ దీని తర్వాత నేను ఇంట్లో అయితే నేను పూజ చేసుకున్నాను కదా, ఉదయమే ప్రాతకాలమే నేను పూజ చేసుకున్నాను, ఎర్లీగా లేచాను అనమాట. సో ఇంకా నాకు ఉత్సాహం అనమాట. సో నైట్ కూడా నాకు సరిగ్గా నేను పడుకోలేదు. మార్నింగ్ మార్నింగ్ ఎంత బేగ లెగుస్తానా, ఎంత ఫాస్ట్గా వాళ్ళకి శుద్ధి చేసుకొని చక్కగా పూజ చేసుకుని అలంకారం చేసుకుంటానని నాకు అనిపించింది. సో పూజ కూడా నేను అలంకారం వేరే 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 విధంగా చేద్దామని నేను ముందే అనుకున్నాను అనమాట. సో నైట్ ఆలోచించి అలా అనుకుని చేశాను అలంకారం కూడా. సో దాని తర్వాత మీరు అది కూడా చూడొచ్చు. ఇంట్లో పూజ ఒక మిరాకిల్ అనుకుంటే బయట కూడా నాకు స్వామి దర్శనము కలిగింది. ఆయన రప్పించుకున్నారు అంతే, ఏదో ఒక రకంగా ఒక వంకతో నన్ను రప్పించుకున్నారు. రప్పించుకోవడమే కాకుండా నేను ఉంటాను అనుకోలేదు, నన్ను ఉండనిచ్చారనమాట చివరిదాకా కూడా. అది కూడా నేను కంటిన్యూషన్గా షేర్ చేసుకుంటాను. సో ఇంట్లో అయితే కనుక పూజ ప్రాతకాలమే చేసుకున్నాను, ఉదయమే చక్కగా దేవుడి గదిలో నిత్య దీపారాధన అంతా కూడా చేసుకుని దేవుడి మందిరంలో సపరేట్గా ఒక పీటను పెట్టుకుని చక్కగా వాళ్ళకి షోడశోపచారాలతో పూజ చేసుకుని వాళ్ళకి అభిషేకాలు, ఆవు పాలు, ఆవు పెరుగు అండ్ పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేసుకుని, స్వామికి గంధం అంటే చాలా ఇష్టం కదా, సో గంధంతో కూడా బాగా అభిషేకం చేసుకున్నాను. 3 సార్లు ఎక్కువ గంధం పోసుకొని. సో చక్కగా గంధంతో అభిషేకం చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ శుద్ధి చేసుకుని చక్కగా పసుపు వస్త్ర అలంకరణ చేసుకున్నాను. చక్కగా అలంకరణ చేసుకుని స్వామి అమ్మవారిని అష్టోత్తరం చదువుకొని పువ్వులతోని అక్షంతలతోని అష్టోత్తర పూజ అయితే చేసుకున్నాను. సో చక్కగా వాళ్ళకి పండ్లు కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అయితే సమర్పించుకుని ఈ రకంగా పూజ అయితే చేసుకున్నాను. సో పూజ అంతా చేసుకున్న తర్వాత కొంచెం పాలైతే మిగిలే కదా, గుడికి అయితే వెళ్దాం అనుకుని చెప్పేసి నేను ఇంకా గుడికి అయితే వెళ్ళాను. సో తర్వాత గుడికి అయితే వెళ్ళాను. సో ఇదే బాబా గుడి, మాకు దగ్గర అనమాట, ఇంటికి చాలా వాకబుల్ డిస్టెన్స్. ఎవ్రీ థర్స్డే వెళ్తాను, వెళ్ళి అలా దండం పెట్టుకుని వచ్చేస్తాను. ఎర్లీ మార్నింగే చీకటితో వెళ్తాను.
ఇంట్లో పూజ చేసుకుని వెంటనే. సో అది ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి చిన్న గోవెలు ఉందన్నమాట. సో అక్కడ అభిషేకాలు పూజలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి అక్కడే. సో నేను ఇంకా వెళ్ళి పాలన్నీ పోసుకొని కొంచెం ఆ తర్వాత అట్లాగా చిన్న రీల్ తీసుకొని వచ్చేద్దాం అనుకున్నా. అనుకుంటే పక్కనేమొచ్చి ఏవో పూజలు ఆ మండపంలో ఏవో కళ్యాణం జరుగుతున్నట్టు కనిపించింది అనమాట. సో నాకు యాక్చువల్లీ నేను బయటికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉంది, నాకు ఆ టౌన్ వెళ్ళాలి, వేరే వాళ్ళకి చెప్పాను కూడా వస్తాను ఆ టయానికి. సో నేను 1:30 కల్లా వస్తాను అని చెప్పాను. ఇంట్లో పూజ అంతా చేసుకొని సో నేనైతే గుడికి వెళ్ళాను. సో నేను టెంపుల్కి వెళ్ళడమే 10:30 అయిపోయింది. సో నేను 1:30 కల్లా నేను టౌన్ వస్తాను వేరే వాళ్ళకి చెప్పాను పని ఉందంటే. ఇంకా నేను గుడికి వెళ్ళిన తర్వాత బయట ప్రపంచం మర్చిపోయాను, నిజంగా చెప్తున్నా మర్చిపోయా. అసలు నేను ఏం చేస్తున్నా నాకు అర్థం కాలేదు, నేను ఎక్కడున్నా కూడా నాకు అర్థం కాలేదు. నా కళ్ళ ఎదురుగా ఒకటే కనిపిస్తుంది, స్వామి అమ్మవార్లు మాత్రమే నా ఎదురుగా ఉన్నారు. నేను వాళ్ళ కళ్యాణంలో ఉన్నాను, వాళ్ళ కళ్యాణం జరుగుతుంది, నేను అదే చూస్తున్నాను అన్న భావనలో తప్ప నేను ఇంకా వేరే ఏ విషయం నేను గుర్తుపెట్టుకోలేదు, మొత్తం మర్చిపోయాను. సో చూస్తున్నారా కళ్యాణంలో ఎంతమంది పాల్గొన్నారో. మీకు ఒక విషయం తెలుసా, మనం పూజ చేయలేదని బాధపడనక్కర్లేదు తెలుసా. మనం పూజ చేయలేకపోయినా సరే, స్వామి పూజ చేయలేకపోయినా మనం బాధపడనక్కర్లేదు. వాళ్ళ కళ్యాణంలో పాల్గొన్న షష్ఠి రోజు స్వామి జన్మదినం మాత్రమే కాకుండా ఆయన కళ్యాణం కూడా చేస్తారు తెలుసా. ఆ కళ్యాణంలో పాల్గొన్నా కూడా మనకి అంతే రెట్టింపు పుణ్యఫలితం మనకి లభిస్తుంది. కనీసం పాల్గొనలేకపోయినా సరే మనం చూసినా సరే చాలు. అందుకోసమే మీ అందరికీ చూపించాలి, మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చూడాలని చెప్పేసి నేను అక్కడ వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను ఈ వీడియో అంతా కూడా షూట్ చేశాను. ఆ టెంపుల్లో ఉంటారు కదా ఆలయ ధర్మకర్తలు, వాళ్ళ పర్మిషన్ తీసుకొని నేను షూట్ అయితే చేశాను. మీ అందరికీ చూపించాలి. కనీసం మీరు పూజ చేసుకోలేకపోయినా సరే ఈ వీడియో చూసైనా స్వామిని మనసులో తలుచుకోండి, ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. ఈసారి చేసుకోలేకపోయారా, ఈసారి ఇలా చూసి స్వామి మీకు ఇదే భాగ్యాన్ని మీకు ప్రసాదించాడు. ఇది కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉంటారు. సో దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా స్వామిని తలుచుకోండి. వచ్చే షష్ఠికి నేను పూజ చేసుకుంటాను స్వామి అని చెప్పేసి అనుకోండి, ఖచ్చితంగా మీకు ఆ స్వామి మీతో పూజ చేయించుకోవడానికి ఏదో ఎలాగోలాగా ఒక మంచి మిరాకిల్ చూపిస్తాడు. నాకు కలిగినట్టుగానే మీకు ఆ మిరాకిల్ కలుగుతుంది. సీరియస్లీ చెప్తున్నా. ఏదైనా సరే మనం నమ్మి చెయ్యాలి, నమ్మకం ఇప్పుడు కూడా మనం వదలకూడదు. అది నేను గట్టిగా నమ్ముతాను అనమాట. సో అక్కడ కళ్యాణంలో కొన్ని క్లిక్స్ తీశాను, నేను ఇంకేం మాట్లాడను, మీరు చూడండి ఎంత వివరణ ఇచ్చారో అక్కడ పంతులు గారు ప్రతి ఒక్క ప్రాసెస్కి కూడా. అంటే కన్యాదానం ఎలా చేస్తారు, ఆ స్వామివారికి జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు, అసలు స్వామివారి కళ్యాణం ఎందుకు చేస్తారు, అన్నీ క్లియర్గా చెప్పారు. ఒకసారి మీరు వినండి, కొంచెం నాయిస్ ఉంటుంది బట్ అది స్కిప్ చేసి వినండి మీరు మాత్రమే.
ఆవిడ అయస్కాంత శక్తి వచ్చింది. ఆ అయస్కాంత శక్తులు రెండింటినీ కూడా సహస్రార చక్రంలోకి లాగుతారు. లాగి అక్కడి నుంచి మళ్ళీ కిందకు వస్తారు. ఎక్కడికి వస్తే కళ్ళలోకి వస్తాయి, కళ్ళలోకి వస్తాయి. అందుకే ఏం చెప్తారు సుముహూర్తంలో, ఏకరా పెట్టుకు ఒకరి కళ్ళలో ఒకరు చూడదు. ఎప్పుడైతే
సో చూసారు కదా ఎంత అంగరంగ వైభవంగా జరిగిందో కళ్యాణము, స్వామి అమ్మవార్ల కళ్యాణము. అసలు ఆ రెండు కళ్ళు సరిపోలేదు నాకైతే చూడడానికి, అలాగా ఉండిపోవాలనిపించింది. సో వీడియో కూడా బాగా లెంత్ అయిపోతుంది, అందుకే నేను ఇంకెక్కడితో ఆపేస్తున్నాను వీడియోని. సో ఇంట్లో నేను పూజ చేసుకున్నాను. సాక్షాత్తు షష్ఠి గడియల్లో మా ఇంటికి వచ్చి నాతో పూజ అందుకున్నారు, చాలా సంతోషం. అనుకోకుండా నన్ను కళ్యాణంలో పాల్గొని చివరిదాకా నన్ను ఉండేలా చేసుకున్నారు, దానికి సంతోషము. ఇదే సంతోషము, ఇదే అదృష్టము, ఇదే ఆనందము మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్, తన భక్తులు ప్రతి ఒక్కరికి కలగాలి. వాళ్ళ యొక్క మనోవాంఛ ఏదైతే ఉందో, వివాహం కాని వాళ్ళకి వివాహం కానీ, ఉద్యోగం కోసం ప్రాకులాడబడే వాళ్ళకి ఉద్యోగం కానీ, కళ్యాణం కోసం ప్రాకులాడబడే వాళ్ళకి కళ్యాణం కానీ, వాళ్ళు ఏ ఇబ్బంది కోసం బాధపడుతున్నారో వాళ్ళకి ఆ యొక్క ఇబ్బంది తొలగిపోయి ఈ సంవత్సరంలో అది తొలగిపోయి వచ్చే సంవత్సరం షష్ఠికి మళ్ళీ వాళ్ళు వాళ్ళ సంకల్పం సిద్ధించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరి గురించి కూడా స్వామిని అయితే కోరుకున్నాను. నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా కోరుకున్నాను ప్రతి ఒక్కరి గురించి కూడా. అందరూ బాగుండాలి, ఎవరికి ఎలాంటి హాని కానీ, ఎలాంటి కీడు కానీ, ఎలాంటి నష్టం కూడా జరగకుండా సంపూర్ణ ఆనందంగా ఉండాలి, ఆనందమే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నా. సో ప్లీజ్ అండి, వీడియోని చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరొక మంచి బ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.